హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే మునగాకు తాలింపు అండి. చాలా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ముందుగా అయితే మునగాకు ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈనులైతే లేకుండా చిన్న చిన్న ఆకులు మాత్రమే తీసుకోవాలండి. అలానే శుభ్రంగా కడుక్కొని కళీలా బాండీలో వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక అర గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలండి. అలానే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత కొంచెం బాగా ఉడకనివ్వాలండి మునగాకనైతే. మామూలుగా ఫ్రైలా చేసుకుంటే అది ఫ్రై అవ్వదు. మునగాకు ముందుగా ఉడకబెట్టుకోవాలి మనం. ఉడకబెట్టుకుంటేనే చాలా బాగుంటుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలండి, అస్సలు ఒక్క చుక్క కూడా ఉండకూడదు. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. మునగాకులో కూడా కొంచెం వాటర్ వచ్చిద్ది గ్రీన్గా, అలాగని మీరు కంగారు పడవద్దు. తర్వాత మనం దాంట్లో కావాల్సినవి చెనక్కాయ గుళ్ళు అండి. చెనక్కాయ గుళ్ళు పొడి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలానే చెనక్కాయ గుళ్ళు అయితే వేపుకోవాలండి. వేపుకొని ఆ పొట్టు అయితే తీసేసుకోవాలి. చూసారా, మునగాకు అయితే మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఒక్క చుక్క కూడా నీళ్ళు లేవు. చూసారా, అలా ఎగిరిపోవాలండి వాటర్ అంతా. వాటర్ ఉండడం వల్ల బాగోదండి, మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలి. చూడండి, ఇలా అయితే చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత చెనక్కాయ గుళ్ళు, ఎండుమిరపకాయలు మీ కారకు తగ్గట్టు వేసుకోండి. ఎండుమిరపకాయలు ఎందుకంటే కొంచెం కారంగా ఉంటేనే బాగుండిద్ది. అది మిక్సీ పట్టుకొని ఇలా పొడిలాగా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. చూసారా, ఆవాలు, పచ్చెనపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, జీలకర్ర ఇవైతే పోపు వేసేసుకుందాం. కొంచెం పప్పులు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. పంటి కింద పడితే చాలా టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. మునగాకు వేక తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి కొంచెం బాగా ఏగనిచ్చి, మునగాకు ఏంటి ఇలా మునగాకు తినలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, కానీ ఇలా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి, అలానే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం మునగాకు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆకుకూరలు ఎలా తాలింపు చేసుకుంటాం అలా సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇప్పుడు దీన్ని మంచిగా వేపుకోవాలి. కొంచెం బాగా ఏగనివ్వాలండి మునగాకుని. చూసారా, ఇలా అయితే వేగిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి అయితే ఇప్పుడైతే వేసేసుకుందాం. చూడండి, ఆ పొడి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే పొయ్యి మీద ఉంచొద్దండి. వేసిన వెంటనే ఇలా కలబెట్టి పొయ్యి కట్టేసేయండి, లేకపోతే బాగోదు. చూడండి, మునగాకు కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదండి. మోకాళ్ళ నొప్పులకైనా నడుము నొప్పికైనా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.